Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనము ఈ వీడియోలో జనరల్ స్టడీస్కి సంబంధించి ఏపీకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చర్చించుకుందాం. అందులో భాగంగా గమనించినట్లయితే సో భారతదేశంలో భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొదటి రాష్ట్రం వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే సో నవ్యాంధ్రప్రదేశ్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క విస్తీర్ణం ఇంపార్టెంట్. ఎంత ఉంది మనకు? 1,62,970 చదరపు కిలోమీటర్లను గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే సో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏంటి ప్రస్తుతం మనకి ఎన్ని జిల్లాలు ఉన్నాయి? 26 జిల్లాలు ఉన్నాయి. సో దీని పరంగా గమనించినట్లయితే విస్తీర్ణ పరంగా అతి పెద్ద జిల్లా వచ్చేసరికి ప్రకాశం జిల్లా కాగా అతి చిన్న జిల్లా వచ్చేసరికి విశాఖపట్నం అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో 2011 జనాభా లెక్కల ప్రకారము ఆంధ్రప్రదేశ్ యొక్క జనాభా ఎంత మనకు ఎంత? సో 4,95,77,103 మంది అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే సో దేశ జనాభాలో ఆంధ్రప్రదేశ్ జనాభా స్థానం వచ్చేసరికి 2011 జనాభా లెక్కల ప్రకారం ఎంత మనకు 10th place అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే 2011 సో జనాభా లెక్కల ప్రకారము ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర జనసాంద్రత చాలా చాలా ఇంపార్టెంట్. జనసాంద్రత అంటే మనకు ప్రతి చదరపు కిలోమీటర్లకు నివసిస్తున్న వారి సంఖ్యను మనం ఏమంటామంటే జనసాంద్రత అంటారు. సో లాస్ట్ సెన్సస్ అయినటువంటి 2011 సో జనాభా లెక్కల ప్రకారము ఆంధ్రప్రదేశ్ యొక్క జనసాంద్రత ఎంత మనకు 304 మంది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ ప్రతి చదరపు కిలోమీటర్కి ఎంతమంది నివసిస్తున్నారు? సో 304 మంది నివసిస్తున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే జనాభా పరంగా అతిపెద్ద జిల్లా. సో అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి 26 జిల్లాలలో జనాభా పరంగా అతిపెద్ద జిల్లా ఏంటి మనకు ఇక్కడ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాను గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. విస్తీర్ణ పరంగా అయితే ప్రకాశం జిల్లా. అదేవిధంగా మనకు సో జనాభా పరంగా అయితే మనకేంటిది? సో నెల్లూరు డిస్టిక్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు జనాభా పరంగా అతి చిన్న జిల్లా సరికి శ్రీ పార్వతీపురం మన్యం జిల్లాగా మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే 2011 జనాభా లెక్కల ప్రకారము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సగటు స్త్రీ పురుష లింగ నిష్పత్తి చాలా చాలా, దీన్ని మనం సెక్స్ రేషియో అంటాం. ఎంత మనకు? సో 1000 మందికి గాను 997 మంది ఉన్నారండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే తీరరేఖ అండి. సో తీరరేఖను గమనిస్తే అతి ఎక్కువ తీరరేఖ గల జిల్లా. సో ప్రస్తుతం ఉన్నటువంటి 26 జిల్లాలలో అతి ఎక్కువ తీరరేఖ గల జిల్లా ఏంటి మనకు? శ్రీకాకుళం అని గుర్తుపెట్టుకోవాలి. అతి తక్కువ తీరరేఖ గల జిల్లా సరికి సో పశ్చిమ గోదావరి అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. సముద్ర తీర ప్రాంతం గల ఏకైక రాయలసీమలో ఉన్న జిల్లా చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో మనకు రాయలసీమలో 4 జిల్లాలు ఉండేయండి. సో ఇప్పుడు ప్రస్తుతము రాయలసీమలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి? కొత్త జిల్లాలు 8 జిల్లాలు ఉన్నాయి. అందులో సో తీరరేఖ గల ఏకైక రాయలసీమ జిల్లా వచ్చేసరికి మనకు తిరుపతి డిస్టిక్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎత్తైనటువంటి జలపాతం అండి. ఆంధ్రప్రదేశ్లో ఎత్తైనటువంటి జలపాతం వచ్చేసరికి మనకేంటి మనకు తలకోన జలపాతం అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద అడవులండి. సో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అతిపెద్ద అడవులు వచ్చేసరికి నల్లమల్ల అడవులని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా విస్తరించినటువంటి మృత్తికలు నేలలు ఏంటి మనకు ఎర్ర నేలను గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత పర్సెంటేజ్ ఉందంటే ఇది 65% ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అడవులు వచ్చేసరికి ఏంటి అతిపెద్ద అడవులు వచ్చేసరికి నల్లమల్ల అడవులు కాగా అతి ఎక్కువ మన ఏపీలో ఉన్నటువంటి ఎక్కువ ఏ అడవులు ఏ నేలలు విస్తరించి ఉన్నాయంటే మనకు ఎర్ర నేలలని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో మన ఆంధ్రప్రదేశ్ తూర్పు కనుమల్లో అత్యంత ఎత్తైన శిఖరం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మన ఆంధ్రప్రదేశ్లో తూర్పు కనుమలలో అత్యంత ఎత్తైన శిఖరం వచ్చేసరికి మన జిందగడని గుర్తుపెట్టుకోవాలి. ఈ జిందగడ ఎక్కడుందో మనకు పాడేరులో ఉన్నట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ కాదండి, ఆంధ్ర రాష్ట్ర సో మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు మనకు టంగుటూరు ప్రకాశం పంతులను గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన చిట్ట చివరి ముఖ్యమంత్రి ఎవరు మనకు బెజవాడ గోపాలరెడ్డిని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఆంధ్ర రాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ మొదటి గవర్నర్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు మనకు సీఎం త్రివేదిగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఆంధ్ర రాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? సో ప్రధాన కోక సుబ్బారావు అండి. చాలా చాలా ఇంపార్టెంట్. కోక సుబ్బారావు అనగానే మనకు గుర్తురాల్సిన ముఖ్యమైన కేసు ఏంటంటే గోలక్నాథ్ కేసు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు మనకు నీలం సంజీవరెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ మొదటి దళిత ముఖ్యమంత్రి చాలా చాలా ఇంపార్టెంట్. మనకు భారతదేశంలో కల్లా మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి ఎవరు? సో దళిత ముఖ్యమంత్రి ఎవరంటే మనకు దామోదరం సంజీవ్ అని గుర్తుపెట్టుకోవాలి. సో మన ఆంధ్రప్రదేశ్లోనే కాదండి, సో భారతదేశం మొత్తం మీద కూడా మొట్టమొదటి దళిత సీఎం వచ్చేసరికి దామోదరం సంజీవయ్యగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే నవ్యాంధ్రప్రదేశ్ యొక్క మొట్టమొదటి సీఎం వచ్చేసరికి ఎవరు మనకి ఇక్కడ? సో నారా చంద్రబాబు నాయుడు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ ఈ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే సో మొత్తం మనకి ఎన్ని జిల్లాలు ఉన్నాయి? మొత్తం వచ్చేసరికి మనకి 26 జిల్లాలు ఉన్నాయి. సో ఆ 26 జిల్లాలలో కేవలం 2 మాత్రం మనకు గిరిజన జిల్లాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఒకటి మనకు పార్వతీపురం మన్యం జిల్లా, అదేవిధంగా మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాను గుర్తుపెట్టుకోవాలి. మనకి ఏపీలో ప్రస్తుతం ఎన్ని గిరిజన జిల్లాలు ఉన్నాయంటే మనకు 2 గిరిజన జిల్లాలు ఉన్నట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే మన రాష్ట్రంలో వ్యక్తుల పేర్లతో ఏర్పడినటువంటి మొత్తం జిల్లాల సంఖ్య వచ్చేసరికి మనకి 8 అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ మొత్తం 26 జిల్లాలలో 8 జిల్లాల వచ్చేసరికి వ్యక్తుల పేర్లు ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎన్ని జిల్లాలు కానీ 8 జిల్లాలకు, 8 జిల్లాలు అనగానే మనకు గుర్తురావాల్సిన ముఖ్యమైన పాయింట్ అంటే మనకు రాయలసీమలో ప్రస్తుతం ఉన్నటువంటి జిల్లాల సంఖ్య అంతా మనకు 8గా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ప్రస్తుతం మనకు అసెంబ్లీ స్థానాల సంఖ్య అంతా మనకు 175 అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి శాసన మండలి స్థానాల సంఖ్య అంతా మనకు 58 అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. 58 అనగానే మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ స్థానాల సంఖ్య మనకు గుర్తు రావాలి. నెక్స్ట్ పాయింట్ కనుక గమనించినట్లయితే సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లోక్సభ స్థానాలు మొత్తం ఎన్ని మనకు 25 అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజ్యసభ స్థానాల సంఖ్య ఎంత మనకు 11. గతంలో మనకి ఎన్ని ఉండే 18 ఉండే. సో 18 ఉంటే 7 వచ్చేసరికి తెలంగాణకు పోగా 11 వచ్చేసరికి మనకు ఏపీకి వచ్చినట్లు గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో 170 స్థానాలు వచ్చేసరికి అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా ఎమ్మెల్సీ వచ్చేసరికి 58, అదేవిధంగా 25 వచ్చేసరికి లోక్సభ స్థానాలు కాగా 11 వచ్చేసరికి రాజ్యసభ స్థానాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లుగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకు భారత ప్రామాణిక రేఖాంశం ఏంటి మనకు సో 82.5 తూర్పు రేఖాంశం అండి. అంటే మనకు సో మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రామాణిక రేఖాంశం వచ్చేసరికి ఎంత 82.5 తూర్పు రేఖాంశం. ఇది మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడ పట్టణం కూడా పోతుందని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ పట్టణం గుండా సో భారత ప్రామాణిక రేఖాంశమైనటువంటి సో 82.5 తూర్పు రేఖాంశం పోతుందంటే మనకు కాకినాడ అని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకి ఇక్కడ చెంచు జాతి ప్రజలు, సో ఇక్కడ మనం చెప్పుకున్నాం. సో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అతిపెద్ద అడవులు ఏంటి మనకు నల్లమల అడవులు. ఈ నల్లమల అడవులో ఎవరు ఎక్కువగా నివసిస్తున్నారంటే గిరిజనులు, చెంచు జాతిని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్గా నీకు గుర్తుపెట్టుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అతిపెద్ద మంచినీటి సరస్సు అండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏది మనకు ఒక కొల్లేరు సరస్సు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ కొల్లేరు సరస్సును 2002లో సో రామ్సార్ సైట్లో చేర్చినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే అయితే ఇక్కడ ఈ కొల్లేరు సరస్సు ఎక్కడ మనకు ఏలూరు జిల్లాలో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉప్పు నీటి సరస్సు చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి మనకు పులికాట్. ఈ పులికాట్ వచ్చేసరికి ఎక్కడ ఉంది మనకు తిరుపతి డిస్టిక్లో ఉండి గుర్తుపెట్టుకోవాలి. ఈ పులికాట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తమిళనాడుకు మధ్య సరిహద్దులో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉన్నది. సో నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే సో ఆంధ్రప్రదేశ్లోనే అత్యల్ప ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతం ఒకటి ఉందండి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు ఆంధ్రప్రదేశ్లో సో అత్యంత ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతం వచ్చేసరికి లంబసింగి అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లంబసింగి దీన్నే మనం ఏమంటామంటే ఆంధ్ర కాశ్మీర్ అంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతం కూడా ఉంది. ఎక్కడ ఉంది మనకు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి రెంట చింతలను మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోనే ఏకైక వేసవి విడిదండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి మనకి ఇక్కడ ఏకైక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏకైక వేసవి విడిది ఏంటంటే మనకు ఏంటిది మనకి ఇక్కడ హార్స్లీ హిల్స్ అండి. వీటిని ఏమంటామంటే ఏనుగు మల్లమ్మ కొండలు అని కూడా అంటాం. సో మనకి ఇక్కడ ఏమంటామంటే ఏనుగు మల్లమ్మ కొండ అని వీటిని హార్స్లీ హిల్స్. ఇవి ఎక్కడున్నాయి మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి ఇక్కడ సో ప్రస్తుతం వచ్చేసరికి మనకు జిల్లాలు మారడం వల్ల సో మనకు ఏ ప్రాంతము అంటే ఒక ఏదైనా ఒక ఫేమస్ ప్రాంతము ఏ జిల్లాలో ఉండడానికి కూడా ఏ జిల్లాలో ఉంది అని అడగడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి సో మనం ఏదైనా ఒక ప్రాముఖ్యత చెందినటువంటి ప్రాంతాల్లో ప్రస్తుతం ఏ జిల్లాలో ఉన్నాయని కూడా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇక్కడ హార్స్లీ హిల్స్ సో ఇంకొక పేరేంటి మనకు ఏనుగు మల్లమ్మ కొండ. ఇవి ఎక్కడ ఉన్నాయంటే ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే రాష్ట్రంలో అత్యధిక వర్షపాతం సంభవించే ప్రాంతం అంటే మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అత్యధిక వర్షపాతం సంభవించే ప్రాంతం ఏంటంటే మనకు సీలేరు శబరి లోయ ప్రాంతం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే ఆ రాష్ట్రంలో అత్యల్ప వర్షపాతం సంభవించే ప్రాంతం ఏంటంటే మనకు సో హగేరి నది లోయ ప్రాంతం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఎక్కువ వర్షపాతం ఎక్కడ మనకు సీలేరు అదేవిధంగా శబరి లోయలో సంభవించగా తక్కువ వర్షపాతం వచ్చేసరికి సో హగేరి నది లోయలని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇది మనకి ఇంపార్టెంట్. సో నంద్యాల యొక్క దుఃఖదాయని, సో నంద్యాల యొక్క దుఃఖదాయని ఏమంటే మనకు కుందు నది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే సింపుల్గా మనము సో నంద్యాల పట్టణము ఏ నది ఒడ్డున ఉంది మనకు కుందు నది ఒడ్డున ఉన్నట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే రాష్ట్రంలో అతి పెద్ద విద్యుత్ ఉత్పత్తి కేంద్రం వచ్చేసరికి ఏంటి మనకు సింహాద్రి ప్లాంట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఎంత మనకు 2000 మెగావాట్లు అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ ఉందంటే మనకు విశాఖలో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనకు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం వచ్చేసరికి శ్రీశైలం కుడిగట్టు అని గుర్తుపెట్టుకోవాలి. ఎంత అంటే మనకు సో దీని నుంచి జనరేట్ అయ్యే విద్యుత్ ఎంత మనకు 770 మెగావాట్లను గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే దేశంలోనే ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేయబడ్డ మొట్టమొదటి సహజ వాయు ఆధారిత థర్మల్ విద్యుత్ కేంద్రం వచ్చేసరికి మనకి విజ్జేశ్వరం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే దేశంలోనే ప్రైవేట్ రంగంలో ఏర్పాటు చేయబడినటువంటి మొట్టమొదటి సహజ వాయు ఆధారిత విద్యుత్ కేంద్రం వచ్చేసరికి మనకు జేగురుపాడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ వైఎస్ఆర్ కడప జిల్లాలో తుమ్మలపల్లిలో భారీ యురేనియం నిక్షేపాలు ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మనకు భారీ యురేనియం నిక్షేపాలు ఉన్నాయంటే మనకు వైఎస్ఆర్ కడప జిల్లాలో గల సో తుమ్మలపల్లని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ప్రపంచంలోని నాణ్యమైన బైరటీస్ నిక్షేపాలు రాష్ట్రంలో అన్నమయ్య జిల్లాలోనే మంగంపేట వద్ద ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి మంగంపేట అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి నిక్షేపాలు అంటే మనకు బైరటీస్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే రాష్ట్రంలో వజ్రాలకు ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం వచ్చేసరికి వజ్ర కరూరు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ వజ్ర కరూరు ప్రస్తుతం ఏ జిల్లాలో ఉందంటే మనకు అనంతపురం జిల్లాలో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే రాష్ట్రంలోని మొట్టమొదటి పంచదార కర్మాగారంను 1933లో అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఏటి కొప్పాక వద్ద స్థాపించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఏటి కొప్పాక అంటే మనకు సో లక్క బొమ్మలు గుర్తు రావాలండి. అదేవిధంగా మనకు సో రాష్ట్రంలోని మొట్టమొదటి పంచదార పరిశ్రమను కూడా మనకు 1933లో అనకాపల్లిలో ఉన్నటువంటి ఏటి కొప్పాకలో సో స్థాపించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి చెరుకు పరిశోధనా కేంద్రం అంటే మనకు ప్రస్తుతము చెరుకు పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉందంటే మనకు అనకాపల్లి జిల్లాలో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే చక్కెర పరిశోధన కేంద్రం ఉండండి. చెరకు పరిశోధన కేంద్రం వచ్చేసరికి మనకి ఎక్కడుంది మనకు? సో ఎక్కడుంది మనకు అనకాపల్లిలో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చక్కెర పరిశ్రమ కేంద్రం వచ్చేసరికి మనకు ఉయ్యూరులో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ కేంద్ర పొగాకు పరిశోధన కేంద్రం, కేంద్ర పొగాకు పరిశోధన కేంద్రం వచ్చేసరికి ఎక్కడ ఉంది మనకు రాజమహేంద్రవరం అని గుర్తుపెట్టుకోవాలి. ఈ రాజమహేంద్రవరం ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్ యొక్క సాంస్కృతిక రాజధానిగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే కేంద్ర పొగాకు బోర్డు. సో కేంద్ర పొగాకు బోర్డు ఎక్కడ ఉంది మనకు గుంటూరులో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఉందంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్ని జాతీయ రహదారులు ఉన్నాయంటే నేషనల్ హైవేస్ ఉన్నాయంటే మనకు 52 జాతీయ రహదారులు ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే దేశంలో కల్లా అత్యంత లోతైన ఓడరేవు, దేశంలో కల్లా అత్యంత లోతైనటువంటి ఓడరేవు మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అదేంటే మనకు గంగవరం అని గుర్తుపెట్టుకోవాలి. సో గంగవరం ఓడరేవు యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకు ఇది ఎక్కడుంది మనకు ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ఉంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకు దేశంలో కల్లా లోతైనటువంటి ఓడరేవుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు ఏపీకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. వచ్చే వీడియోలో మనము ఏపీకి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైన అంశాలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.